ఒకసారి ఆలోచించండి, మీరు మీ ఆఫీస్లో ఎంత కష్టపడి శ్రద్ధగా పనిచేస్తారో అలాంటి పనిని తక్కువ జీతంతో మరొకరు చేయగలిగినప్పుడు మీ కంపెనీ మీకు బదులుగా వారిని నియమించుకుంటుందా? ఒకవేళ మీ స్థానంలో వచ్చేది ఒక వ్యక్తి కాదు, ఒక కంప్యూటర్ అయి ఉంటే అనవసరమైన డిమాండ్స్ ఉండవు, ఎలాంటి ఇమోషన్స్ ఉండవు, అది అలసిపోదు, సెలవు కూడా తీసుకోదు. ఒకవేళ అలా జరిగితే మనలో చాలా మంది అన్సేఫ్గా ఫీల్ అవుతారు. ఇలా ఫ్యూచర్లో అవుతుంది అని అనుకోవడం కాదు, ఇది ఆల్రెడీ కావడం ప్రారంభించింది. ఇలా అంటుంది నేను కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక గాడ్ ఫాదర్ అని పిలువబడే Geoffrey Hinton. Global chats Telugu ప్రేక్షకులకి స్వాగతం. Artificial intelligence గురించి కొన్ని సంవత్సరాలుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇంకా చాలా చోట్ల వింటున్నారు, చూస్తున్నారు. కానీ దాని అసలు ఐడియా చాలా దశాబ్దాల నాటిది. పంతొమ్మిది వందల యాభైలలో శాస్త్రవేత్తలు మనుషుల్లా ఆలోచించే యంత్రాన్ని తయారు చేయడం గురించి ఆలోచించడం ప్రారంభించారు. కానీ సమస్య ఏంటంటే యంత్రం నిజంగా మనిషిలా ఆలోచిస్తుందో లేదో అని తెలుసుకోవడం ఎలా? ఫేమస్ మ్యాథమెటిషియన్ మరియు కంప్యూటర్ సైంటిస్ట్ అయిన ఆలన్ టర్నింగ్ పంతొమ్మిది వందల యాభైలో టర్నింగ్ టెస్ట్ని ప్రతిపాదించాడు. ఈ పరీక్ష ఉద్దేశం ఏంటంటే మూడవ వ్యక్తి మనిషికి కంప్యూటర్కి మధ్య తేడాను గుర్తించలేకపోతే ఆ Machine టర్నింగ్ టెస్ట్ని పాస్ అయినట్లు అర్థం. అప్పటి నుండి ఈ Artificial intelligence పై పని జరుగుతూనే ఉంది. కానీ తర్వాతి కొన్ని దశాబ్దాల వరకు టర్నింగ్ టెస్ట్ని ఎప్పుడూ ఏ Machine కూడా పాస్ కాలేదు. కానీ రెండు వేల పద్నాలుగులో చివరికి ఈ టర్నింగ్ టెస్ట్ని ఒక చాట్ బాట్ మొట్టమొదటిసారిగా పాస్ అయింది. రాయల్ సొసైటీ ఆఫ్ లండన్లో ఈ టెస్ట్ న్యాయమూర్తుల ముందు జరిగింది. ఈ న్యాయమూర్తులు ఒక చాట్ ప్లాట్ఫామ్పై పదమూడేళ్ల ఉక్రేనియన్ బాలుడితో చాట్ చేశారు. అనేక ప్రశ్నలు అడిగిన తర్వాత ముప్పై మంది న్యాయమూర్తులలో ఇరవై మంది అది నిజంగా ఒక మనిషే చాట్ చేస్తున్నాడు అని చెప్పారు. అయితే అది నిజానికి యూజిన్ గూట్స్మెన్ అనే ఏఐ చాట్ బాట్. ప్రారంభంలో ఏఐ బేసిక్ పనులు చేసేది. ఉదాహరణకి చెస్ ఆడడం లేదా మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం లాంటివి చేసేది. కానీ ఇటీవల కొన్ని సంవత్సరాలలో ముఖ్యంగా Deep learning మరియు న్యూరల్ నెట్వర్క్ అభివృద్ధి తర్వాత ఏఐ ఎవరూ ఊహించని విధంగా వేగాన్ని అందుకుంది. అలా ఈ వేగానికి మార్గదర్శకులలో ఒకరు Geoffrey Hinton. అతన్ని Artificial intelligence యొక్క గాడ్ ఫాదర్ అని కూడా పిలుస్తారు. Geoffrey Hinton గూగుల్లో ఏఐపై పది సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి. ఏఐ మానవుల కంటే తెలివైనది కాగలదని అతను భావించినప్పుడు అతను గూగుల్ వంటి కంపెనీని వదిలిపెట్టాడు. ఎందుకంటే ఆ వచ్చే ప్రమాదాన్ని గురించి ప్రపంచానికి హెచ్చరించాలని. Geoffrey Hinton artificial intelligence రంగంలో ముఖ్యంగా న్యూరల్ నెట్వర్క్ మరియు Deep learning రంగంలో పనిచేశారు. అది ఇప్పటి ఆధునిక ఏఐ మోడల్స్కి ఆధారంగా మారింది. Back propagation algorithm, neural network, deep లెర్నింగ్తో పాటు హింటన్ అనేక మంది ప్రసిద్ధ ఏఐ శాస్త్రవేత్తలకు మార్గదర్శకుడిగా కూడా ఉన్నారు. అందులో మెటా యొక్క chief A I scientist Yann LeCun మరియు యోషువా బెంజియో కూడా ఉన్నారు. ఈ ముగ్గురు రెండు వేల పద్దెనిమిదిలో టర్నింగ్ అవార్డును కూడా గెలుచుకున్నారు. అందుకే వారిని godfather of deep learning అని పిలుస్తారు. Geoffrey Hinton ప్రకారం ఇంటెలిజెన్స్లో మానవులు ఇప్పుడు రెండవ స్థానంలో ఉన్నారు. ఎందుకంటే మొదటి స్థానంలో ఏఐ వచ్చేసింది కనుక.
అదేవిధంగా హింటన్ ప్రకారం ప్రస్తుతం మానవుల పనిని సులభతరం చేయడానికి ఉపయోగించబడుతున్న AI త్వరలోనే చాలా మంది జాబ్స్ పోయేలా చేస్తుంది. హింటన్ ఒక ఇంటర్వ్యూలో కొన్ని ఉద్యోగ జాబితాలను చూపించాడు. వాటిని Artificial intelligence అంత తేలికగా ఆక్రమించలేదు అని చెప్పాడు. కానీ మనం ముందుగా AI గాడ్ ఫాదర్ ప్రకారం త్వరలో Artificial intelligence ఆక్రమించబోయే జాబ్స్ గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిది customer support agents. Geoffrey Hinton చెప్పిన దాని ప్రకారం మొబైల్ ఆపరేటర్స్ మరియు బ్యాంకులకు సంబంధించిన కాల్ సెంటర్ సిబ్బందిలో చాలా మందిని AI ఇప్పటికే రీప్లేస్ చేసేసింది. చాలా మటుకు కాల్ సెంటర్లలో మ్యాన్ పవర్ ఇప్పటికే చాలా తగ్గిపోయింది. క్లార్నా అనే ఆన్లైన్ పేమెంట్స్ వెబ్సైట్ సీఈఓ గత సంవత్సరం మాట్లాడుతూ ఒక్క AI చాట్ బాట్ మా ఏడు వందల ఏజెంట్స్ పనిని సులభంగా చేస్తుంది అని చెప్పారు. వారి కంపెనీలో గతంలో ఏడు వేల మంది కస్టమర్ సర్వీస్ ఏజెంట్లు పనిచేశారు. కానీ AI చాట్ బాట్ వల్ల ఇప్పుడు కేవలం మూడు వేల మంది మాత్రమే అవసరమవుతున్నారని వివరించారు. అంటే నాలుగు వేల మంది ఒక్క క్షణంలో AI వల్ల తమ జాబ్స్ని కోల్పోయారు. ఎందుకంటే AI twenty four seven పనిచేయగలదు. అలాగే ఏఐకి కోపం రాదు, ఇంకా అది క్షణాల్లో కస్టమర్స్కి ఆన్సర్ చేయగలదు. AI ఏజెంట్స్ ఇప్పటికే ఎనభై శాతం కంటే ఎక్కువ కస్టమర్ సర్వీసెస్ పనిని నిర్వహిస్తూ ఉన్నాయి. దీని అర్థం ఒకవేళ మీరు కాల్ సెంటర్లో పనిచేస్తున్నట్లయితే మీరు హై రిస్క్ జోన్లో ఉన్నారని. నంబర్ టూ, కొంతకాలం వరకు కోర్టు మరియు చట్టపరమైన విషయాలలో AI జోక్యం చేసుకోవడం అంత సులభం కాదు అని భావించేవారు. కానీ ఇప్పుడు లీగల్ అసిస్టెంట్స్ మరియు జూనియర్ లాయర్స్ వృత్తి ప్రమాదంలో పడింది. AI ఇప్పుడు చట్టపరమైన ఒప్పందాలను రాయగలదు, కోర్టు కేసులను సమ్మరైజ్ చేయగలదు మరియు లీగల్ రీసెర్చ్ని పది రెట్లు వేగంగా చేయగలదని Geoffrey Hinton చెప్పారు. హార్వీ AI, జీపీటీ ఫోర్ వంటి టూల్స్ ఇప్పుడు గ్లోబల్ లా ఫర్మ్స్లో ఉపయోగపడుతున్నాయి. ఎక్కడైతే జూనియర్ న్యాయవాదికి కేస్ హిస్టరీని లైనప్ చేయడానికి మూడు రోజుల సమయం పడుతుందో, అక్కడే ఒక AI ఆ పనిని ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తుంది. అది కూడా అన్ని రిఫరెన్స్తో సహా గత నిర్ణయాలను దృష్టిలో ఉంచుకుని చేస్తుంది. ఇది కేవలం సమయాన్ని ఆదా చేసే విషయం మాత్రమే కాదు, AI ఇప్పుడు మరింత ఖచ్చితత్వమైన, నిష్పాక్షికమైన మరియు ప్రతి చట్టపరమైన డేటాబేస్ను యాక్సెస్ చేయగలదు. అందుకే ఇప్పుడు చాలా మటుకు న్యాయ సంస్థలు జూనియర్ న్యాయవాదులను నియమించుకోవడంలో ఇంట్రెస్ట్ చూపడం లేదు. నంబర్ త్రీ, ఈ రోజు వరకు రచించే పనిని ఒక క్రియేటివ్ పనిగా భావించేవారు. కానీ ఇప్పుడు AI క్రియేటివిటీ ముందు అన్ని కూడా తక్కువ అనిపిస్తున్నాయి. Writers, copy editors, content creators మరియు బ్లాగర్స్ వీరంతా కూడా AI దృష్టిలో ఉండబోతున్నారు. AI Google ఉత్పత్తులకు కూడా చాలా నష్టం కలిగించింది. బ్లాగ్ స్పాట్ డాట్ కామ్ అనేది గూగుల్ ప్రసిద్ధి చెందిన బ్లాగింగ్ ప్లాట్ఫామ్. ఇక్కడ బ్లాగర్స్ కథనాలను ప్రచురిస్తారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ వెబ్సైట్ ట్రాఫిక్లో గణనీయమైన తగ్గుదల కనిపించింది. హింటన్ చెప్పేదాని ప్రకారం ప్రాంప్ట్ ఇంజనీర్స్ ఇప్పుడు కొత్త రచయితలుగా మారబోతున్నారు. వారు ఏఐకి సరైన ప్రాంప్ట్ ఇస్తే మిగిలిందంతా కూడా AI చేసేస్తుంది. ఫ్రీలాన్స్ కంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఫ్రీలాన్స్గా పనిచేసేవారో వారి భవిష్యత్తు కూడా చాలా ప్రమాదంలో ఉంది. నంబర్ ఫోర్, Geoffrey Hinton చెప్పిన మరో విషయం అందరినీ కదిలించేసింది. కొత్త గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగాలు దొరకడం లేదు, ఎందుకంటే వారి దగ్గర టాలెంట్ లేదని కాదు, కానీ AI ఇప్పటికే ఆ పనిని చేసేస్తుంది. గతంలో ఫ్రెషర్స్ కోసం రిజర్వ్ చేయబడిన రోల్స్, ఉదాహరణకి data entry, customer onboarding, email reply, document verification వంటి పనులన్నీ కూడా ఇప్పుడు AI బాట్స్ హ్యాండిల్ చేస్తున్నాయి. ఇది ఒక సైలెంట్ క్రైసిస్ లాంటిది. దీనికి ఇప్పటికీ ఎలాంటి పరిష్కారం కనిపించడం లేదు. డిగ్రీ పొందడం సులభమవుతుంది, కానీ ఉద్యోగం దొరకడం చాలా కష్టంగా మారుతుంది. Fifth profession, software developers. ఒకప్పుడు ఈ కెరియర్ని ఫ్యూచర్ ప్రూఫ్ అని భావించేవారు. కానీ హింటన్ మాట్లాడుతూ AI ఇప్పుడు సాఫ్ట్వేర్ని కూడా డెవలప్ చేస్తుంది అని చెప్పారు. రెపుల్ AI మరియు గిట్ హబ్ కోపైలట్ వంటి టూల్స్ ఇప్పటికే డెవలపర్ స్థానాన్ని భర్తీ చేస్తున్నాయి. ఇప్పుడు కోడింగ్ అనుభవం లేని సాధారణ వ్యక్తి కూడా ఒక ప్రాంప్ట్ రాయడం ద్వారా వెబ్సైట్ని డెవలప్ చేయగలుగుతున్నాడు. ప్రస్తుతం డెవలపర్స్ రోల్ డీబగ్గింగ్కి మాత్రమే పరిమితమైంది. హింటన్ చెప్పేదాని ప్రకారం AI తను సొంతంగా కోడ్ని సవరించడం ప్రారంభించినప్పుడు హ్యూమన్ డెవలపర్స్ పాత్ర ముగిసిపోతుంది అని అర్థం. హింటన్ తన మేనకోడల గురించి ప్రస్తావిస్తూ ఆమె హెల్త్ సర్వీసెస్లో కంప్లైంట్ లెటర్స్ రాసేది. మొదట్లో ఆమె కంప్లైంట్స్ని అర్థం చేసుకుని ఇరవై ఐదు నిమిషాల్లో రెస్పాన్స్ ఇచ్చేది. ఇప్పుడు అదే ఆమె AI టూల్స్తో స్కాన్ చేసి ఐదు నిమిషాల్లో పర్ఫెక్ట్ రెస్పాన్స్ ఇచ్చేస్తుంది. అంటే గతంలో ఐదుగురు చేసే పనిని ఇప్పుడు ఒక వ్యక్తి మరియు AI కలిసి చేస్తున్నారు. నెక్స్ట్ నంబర్ డాక్టర్స్ది. డాక్టర్స్ పని ఇంకా రీప్లేస్ కాలేదు, కానీ హింటన్ చెప్పేదాని ప్రకారం AI వైద్యులను ఐదు రెట్లు ఎక్కువ సమర్థవంతంగా చేస్తుంది. అంటే ఒక డాక్టర్ ఇంతకుముందు పది మంది పేషెంట్స్ని చూసేవాడు. ఇప్పుడు అతను AI అసిస్టెంట్ సహాయంతో యాభై మందిని చూడగలుగుతున్నాడు. దీని అర్థం వైద్యులను తొలగిస్తారని కాదు, కానీ నియామకాల రేట్లో త్వరలో ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా జూనియర్ డాక్టర్స్ మరియు డయాగ్నోస్టిక్ స్పెషలిస్ట్కి AI రాకతో ప్రమాదం పెరుగుతుంది. Number eight, creative industry. వినడానికి ఇది ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ AI ఇప్పుడు క్రియేటివిటీలో మానవుల కంటే ముందుంది. Geoffrey Hinton ప్రకారం మానవులు సాధారణంగా ఎప్పుడూ ఆలోచించలేని, పోల్చలేని వాటిని AI అర్థం చేసుకుంటుంది. అంటే AI దానిని పూర్తిగా భిన్నమైన దానితో రిలేట్ చేస్తూ న్యూ ఐడియాస్ని క్రియేట్ చేస్తుంది. అదే పనిని మానవులు చేయాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. డిజైనర్స్, వీడియో ఎడిటర్స్, కంపోజర్స్ మరియు యానిమేటర్స్ అందరూ ప్రమాదంలో ఉన్నారని హింటన్ చెప్పారు. నంబర్ నైన్, హింటన్ ప్రకారం అనలిస్ట్, Knowledge వర్కర్స్ వారి తెలివితేటలు ఉపయోగించి దేన్నైనా అనలైజ్ చేసేవారు త్వరలోనే ఏదైనా ఆల్టర్నేట్ ప్రొఫెషన్ వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. డేటా హ్యాండిల్ చేసేవారు, ఎక్సెల్ షీట్స్ని ఫిల్ చేసేవారు, రిపోర్ట్స్ని రాసేవారు, ఇన్ఫర్మేషన్ని సమ్మరైజ్ చేసేవారి పనిని ఇప్పటికే AI వారికంటే మెరుగ్గా చేస్తుంది. మానవ మెదడు పరిమితంగా ఉంటుంది. అదే ఏఐకి లక్షలాది పారామీటర్స్ మరియు ఇన్ఫర్మేషన్ యొక్క రియల్ టైమ్ యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు డేటా అనలిస్ట్ మరియు రీసెర్చ్ అసిస్టెంట్ జాబ్స్ AI వారి పనిని అర్థం చేసుకునేంత వరకే సురక్షితంగా ఉంటుంది.
నంబర్ టెన్, హింటన్ మరో విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఇప్పుడు ఏఐతో సృష్టించబడుతున్న జాబ్స్కి కూడా ప్రాంప్ట్ ఇంజనీర్స్ మాదిరిగా చాలా బలహీనమైన ఫ్యూచర్ ఉంటుంది. ప్రస్తుతం ఏఐకి కమాండ్స్ ఇచ్చే వ్యక్తుల డిమాండ్ రోజు రోజుకి పెరుగుతుంది. కానీ ఏఐ స్వయంగా ప్రాంప్ట్స్ని రాయడం నేర్చుకున్నప్పుడు ఈ ఉద్యోగాలు కూడా ప్రమాదంలో పడబోతున్నాయి. హింటన్ చెప్పేదాని ప్రకారం ప్రాంప్ట్ ఇంజనీర్స్ ప్రస్తుతం టెంపరరీ సంతోషంలో ఉన్నారని, ఎందుకంటే వారి పని చాలా ఈజీ మరియు కాంపిటీషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. Artificial intelligence యొక్క ప్రస్తుత సామర్థ్యాలను పరిశీలిస్తే కొన్ని ఉద్యోగాలు ప్రస్తుతం సురక్షితంగా ఉన్నాయి. కానీ ఇవి టెంపరరీ సేఫ్టీ మాత్రమే. రాబోయే ఐదు నుండి పది సంవత్సరాలు వాటిపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. మానవులు మరియు ఏఐ కలిసి పనిచేసే ఉద్యోగాలు సురక్షితంగా ఉన్నాయి అని భావించే వారికి ఒక హెచ్చరిక కూడా ఉంది. హింటన్ ఏమంటున్నాడంటే, ఇది కేవలం ట్రాన్సిషన్ ఫేజ్ మాత్రమే. ప్రస్తుతం ఒక మనిషి మరియు ఒక ఏఐ కలిసి పనిచేస్తున్నారు. కానీ రేపు ఏఐ ఆ పనిని ఒంటరిగా చేయగలదు. అప్పుడు అక్కడ ఏ మనిషి అవసరం కూడా ఉండదు. అయితే ఇదంతా వింటుంటే అసలు ఏం చేయాలి అనే ప్రశ్న మీలో వచ్చి ఉంటుంది. అయితే ఇక్కడ రెండు మార్గాలున్నాయి. మొదటిది, దేని గురించి టెన్షన్ పడకుండా కంపెనీ మిమ్మల్ని తొలగించే వరకు పని చేసుకోండి. లేదా ఇప్పటి నుండి అందరూ ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. మన స్కిల్స్ ని డెవలప్ చేసుకుంటూ ఏఐ సులభంగా టేక్ ఓవర్ చేయలేనివి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ఆ ఇంటర్వ్యూలో జెఫ్రీ హింటన్ని మీరు ప్రజలకు ఏఐ టేక్ ఓవర్ చేస్తున్న ఈ తరుణంలో ఏ కెరియర్ సలహా ఇస్తారు అని అడిగినప్పుడు అతను ఆలోచించకుండా ప్లంబింగ్ అని చెప్పాడు. ఏఐ యొక్క గాడ్ ఫాదర్ అని పిలువబడే అతను ఇలాంటి సలహా ఇవ్వడం నిజంగా వింత అనిపించింది. కానీ వాస్తవానికి ఏఐ యొక్క బలహీనత ఏమిటో అతనికి బాగా తెలుసు. హింటన్ ప్రకారం మానవులు చేతుల సహాయంతో చేసే ప్రతి పని రంగంలోకి ఏఐ సులభంగా ప్రవేశించలేదు. ఉదాహరణకి plumber, electrician, construction workers, mechanics, technicians, welders, carpenters, security guards మరియు థెరపిస్ట్. ఫిజికల్ ప్రజెన్స్ మరియు చేతులతో పనిచేయడం అవసరమైన అనేక ఉద్యోగాలు కూడా. ఏఐ ప్రస్తుతం ఒక సాఫ్ట్వేర్ మాత్రమే. నిజమైన సాధనాలు మరియు చేతులను ఉపయోగించే ఫిజికల్ పనుల్లో ఏఐ లేదా రోబోట్లు పనిచేయడం అది సులభం కాదు. ఈ వీడియో ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, మేల్కొల్పడం. రాబోయే కాలంలో ప్రజలు తమ ఉద్యోగాలను కోల్పోతారని మీకు అర్థమయ్యేలా చేయడమే దీని ఉద్దేశం. మీకు కూడా అలాంటి ప్రాబ్లం మీ పనిలో రాదు అని ఒక్కసారి అనిపిస్తే ఒక్కసారి ఏఐ ద్వారా మీ పనిని చేసి చూడండి. ఒకవేళ రిజల్ట్ సేమ్ వస్తే మీరు అప్డేట్ కావాల్సిన సమయం వచ్చింది అని అర్థం. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే వచ్చే డెబ్బై సంవత్సరాల్లో అంటే రెండు వేల ఒక్క వందవ సంవత్సరం వరకు మన Technology ఎలా మారబోతుంది అనే అంశంపై ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేశాను. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే చూడండి. మీరు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం వచ్చుంటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.